దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. లోకంలో అనేక మంది జీవిస్తూ ఉన్నాం. మరి అందరిలో కొంతమంది న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవునండి, న్యాయం కావాలని కోరుకోరా? న్యాయం కావాలని కోరుకుంటారు. కోరుకోరమ్మా? చెప్పండి. న్యాయంగా ఉండాలి, మాకు న్యాయం జరగాలి అని కోరుకుంటారు. అవునా కాదా చెప్పండి? అవును కదా. మరి ఎంతకాలం చూసినా మనం అన్యాయానికే గురైపోతున్నాం కొన్ని విషయాల్లో. ఎంతకాలం చూసినా మనకు న్యాయం జరగట్లేదు అని మాత్రమే ఎదురు చూస్తూ ఉంటాం. అలా చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు పిల్లారా. మరి నీతిగా జీవించాలని ఉంటుంది అందరికీ, ఉండదా అండి? ఉంటుంది. కానీ నీతి వారిని కలుసుకోవటంలా అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకని నీతిగా జీవించాలి, నీతిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, న్యాయంగా జీవించాలి అని ఎన్ని అనుకున్నా వాళ్ళు జీవించలేకపోతున్నారు. తన సొంత ప్రయత్నం ఎందుకు పనికిరావట్లా. అట్లాగే కొంతమంది ఇక్కడ ఉదాహరణగా దేవుడు బైబిల్లో చెబుతూ ఉన్నారు మనకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెషయా యాభై తొమ్మిది తొమ్మిదవ వచనంలో, కావున న్యాయము మాకు దూరముగా ఉన్నది, నీతి మమ్మలను కలుసుకొనటం లేదు, వెలుగు కొరకు మేము కనిపెట్టుకున్నాము కనిపెట్టుచున్నాము కానీ చీకటి ప్రాప్తించుచున్నది.
వెలుగు కనిపెట్టుకొనుచున్నాము చీకటియే ప్రాప్తి. ప్రకాశము కొరకు ఎదురు చూస్తున్నాము కానీ అంధకారము
ప్రకాశం కొరకు ఎదురు చూచున్నాము కానీ అంధకారమునే కలుగుచున్నది.
కోడపరము.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
చూశారండి ఎన్ని విషయాల్లో వీళ్ళు ఎదురు చూస్తున్నారు. అట్లాగే లోకం ప్రజలు కూడా ఇప్పుడు కూడా అనేక మంది న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం, తర్వాత నీతి కోసం ఎదురు చూస్తూ ఉంటాం, తర్వాత వెలుగు జీవితం రావాలని, వెలుగు జీవితం కావాలని, వెలుగు జీవితం అంటే మంచి జీవితం కావాలని కోరుకుంటూ ఉంటాం. మరి అట్లాగే ప్రకాశవంతంగా మనం జీవించాలి ఈ లోకంలో అని మనం కోరుకుంటాం. అవునా కాదా అండి? కోరుకుంటాం లేదా చెప్పండి ఒకసారి. కోరుకుంటాం, కానీ అది అందట్లేదంట.
ఆ వెలుగు జీవితాలు కానీ, ప్రకాశవంతమైన జీవితాలు కానీ, నీతి జీవితాలు కానీ, న్యాయ జీవితాలు కానీ మనకు అందుకోట్లా. ఎంత ప్రయత్నం చేసినా అందుకోట్లా. ఎంత ప్రయత్నం చేసినా అది మన దగ్గర రావట్లా. మనం జీవించలేకపోతున్నాం ఒకటి, తర్వాత మనం అన్యాయం అయిపోతున్నాం ప్రతిదానికి కూడా, ప్రతి పనికి కూడా ప్రియులారా. ఎందుకని అర్థం కావట్లా. అదే ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నారు వీళ్ళు. అటువంటి వాళ్ళందరూ కూడా ప్రియులారా, ఏమని, మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి. చూశారండి, ఎందుకన్నా అట్లా ఇవన్నీ కూడా? దానికి కారణం ఏంటంటే మేము దేవుని మీద చేసిన తిరుగుబాటు క్రియలే దానికి కారణము అని అనుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. మరి మా పాపములు మా మీద సాక్ష్యం పలుకుచున్నవి. తర్వాత మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి. వాళ్ళు తిరుగుబాటు చేసినవి వాళ్ళు చూస్తూ ఉన్నారు. మనస్సు దోషములు కనిపెడుతున్నారు. మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. ఎవరి జీవితం వాళ్ళకి తెలియదండి? ఏమ్మా తెలుసా? తెలుసు. మనం ఎట్లా జీవిస్తున్నామో, ఎట్లా మాట్లాడుతూ ఉన్నామో, ఎట్లా ఉంటున్నామో మరి అన్నీ కూడా తెలుసు. ఎవరి క్రియలు, ఎవరి మాటలు అన్నీ కూడా ఎవరికి ఎవరి వాళ్ళకి తెలుస్తుంది. ఎవరి వాళ్ళకే కాదు, అన్నీ కూడా దేవునికి తెలుసు. కానీ అవి తెలుసుకొని వాళ్ళు తెలుసుకున్నారు మొత్తానికి. మా మాటల వల్ల కానీ, మా క్రియల వల్ల కానీ, మా చేష్టల వల్ల కానీ, మా పనుల వల్ల కానీ, దేవునికి వ్యతిరేకంగా చేయుట క్రియల వల్ల కానీ మాకు ఏం జరుగుతుంది? న్యాయం జరగటంలా, న్యాయం మాకు అందటంలా, నీతిగా ఉండలేకపోతున్నాం, నీతి మాకు కలుసుకోలేకపోతుంది. తర్వాత వెలుగు జీవితం కూడా మేము కనిపెడుతున్నాము, కానీ చీకటియే ప్రాప్తిస్తున్నది. మరి అట్లాగే ప్రకాశవంతమైన జీవితం కావాలని మేము కోరుకుంటున్నాం, కానీ ప్రకాశవంతమైన జీవితం మాకు రావట్లా. దానికి కారణం ఏంటో తెలుసుకున్నారు వీళ్ళు. ఏంటి దానికి కారణము? ఎవరు వాడు చేసిన పాపమే దానికి కారణమని, దేవుని మీద తిరుగుబాటు చేసిన తిరుగుబాటే దానికి కారణమని వీళ్ళు తెలుసుకున్నారు.
తెలుసుకుని ఏం చేస్తున్నారు చూడండి ప్రియులారా. మారారు, మంచి జీవితం జీవించాలి అని పాపం వాళ్ళు పట్టుదలతో మారారు. నీతిగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు, జీవిస్తున్నారు. న్యాయంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు, న్యాయంగా జీవిస్తూ ఉన్నారు. అయినా సరే ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెషయా యాభై తొమ్మిది పదిహేను వచనంలో చూడండి. సత్యము లేకపోయేను చెడుతనమును విసర్జించిన వాడు దోషపడుచున్నాడు.
చెడుతనం దోసపడుతున్నాడు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చెడ్డతనాన్ని విసర్జించిన, పాపాన్ని విసర్జించిన, న్యాయంగా ఉండటానికి మనం పూనుకున్న అన్యాయ జీవి అన్యాయమైన జీవితం మనం విసర్జించినా అక్కడ ఏం జరుగుతుంది? వాడు అన్యాయం అయిపోతున్నాడు, దోషపడుచున్నాడు. ఎందుకని? అది అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండెను. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి. Hallelujah, praise the Lord, praise the Lord.
hallelujah.
మీరు నీతిగా జీవిస్తున్నారు, బాగానే ఉంది. న్యాయంగా జీవిస్తున్నారు, బాగానే ఉంది, అవునా? తర్వాత ప్రకాశంగా సగ వెలుగుమయంగా ఉండాలని కోరుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ అయినా సరే దోషపడుచున్నాం, అన్యాయం అయిపోతున్నాం, మాకు ప్రకాశమైన జీవితం రావటంలా. అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. అది చెడ్డ జీవితంలోకెల్లా మంచి జీవితంలోకి మారినా, మంచిగా జీవిస్తే వన్నా, న్యాయంగా జీవిస్తే వన్నా అది ఎవరు చూశారు? చూడవలసిన వాళ్ళే చూశారు. ఎవరాళ్ళు? దేవుడు చూశాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అనేక మందికి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, జరిగే ఉండొచ్చు కొందరు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి అప్పుడు దేవుడు ఆలోచించారు, ఈ సంగతి మానవులు ఎవరండి? దేవుని చేత సృష్టించబడిన మానవులు. వాళ్ళు దేవునికి బిడ్డలే. దేవుని బిడ్డలైనటువంటి మానవులు ఈ విధంగా మరి న్యాయంగా ఉన్నా సరే, నీతిగా జీవిస్తున్నా సరే, వాళ్ళు అన్యాయమైపోతున్నారే, బాధపడిపోతున్నారే, కష్టపడిపోతున్నారే, వీళ్ళు జీవితం వ్యర్థమైపోతుంది అని ఆలోచిస్తారు పిల్లారా. ఆలోచించారు. చివరికి ఆయన ఏమని ఆలోచించారంటే ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమని? యెషయా యాభై తొమ్మిది పదహారు, సంరక్షకుడు లేకుండా ఆయన చూశారు.
సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను.
చూడండి, ఇక్కడ ఒక్కొక్క వాక్యం చదువుతాను, దానికి అర్థం చూద్దాం. సంరక్షకుడు లేకపోవడం ఆయన చూశారు. సంరక్షకుడు అంటే వాళ్ళని రక్షించేవాడు. రక్షించేవాడు దేనికి? న్యాయంగా జీవించిన వాడికి న్యాయంగా జరగాలి, నీతిగా జీవించేవాడికి శ్రేష్టమైన జీవితం రావాలి, ప్రకాశవంతమైన జీవితం రావాలి, వెలుగుమయమైన జీవితం రావాలి. కానీ ఇక్కడ జరగట్లా. అదే చూస్తున్నాడు. సంరక్షకుడు లేకపోవట ఆయన చూశారు. సంరక్షకుడు అంటే ఆదరించేవాడు, రక్షించేవాడు, తోడు లేనివాడు. తోడు లేకపోవడం చూసి దేవుడు ఏం చేశాడంటే పిల్లరా, మధ్యవర్తి లేకుండా చూసి ఆశ్చర్యపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనకు మధ్యవర్తి కావాలి. సొంత జ్ఞానము కానీ, సొంత న్యాయం కానీ, సొంత నీతి కానీ ఎందుకు పనికిరాదు. ఆ నీతి జీవితాంతం కొనసాగాలంటే, న్యాయం జీవితాంతం కొనసాగాలంటే, మనం అన్యాయమైపోకుండా ఉండాలి అంటే, అర్థమైందండి? ప్రకాశవంతమైన జీవితం చివరి వరకు రావాలి అంటే ఏం కావాలి? మనకు మధ్యవర్తి కావాలి. మధ్యవర్తి అంటే ఎవరిక్కడ? మనుషులు మధ్యవర్తులు పనికిరారు. అందరూ పాపులే. పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారే. కాబట్టి మనుషులు మధ్యవర్తులుగా పనికిరాదు, పనికిరారు ప్రియులారా. ఎవరు కావాలి మధ్యవర్తిగా? చూడండి ప్రియులారా, అదే అన్నాడు ఇక్కడ. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయం చేశాను.
ఆయన ఆయన
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన బాహు అంటే ఏంటండి? ఆయన బాహువు ఆయన బాహు అంటే ఏదండి చెప్పండి? ఆయన బాహు ఎప్పుడు విన్నారు ఇది? ఆయన బాహు ఏది? దేవుని బాహు ఏది? యేసు ప్రభువే దేవుని బాహు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఎవరండి దేవుని బాహు ఏది? యేసు ప్రభు. యేసు ప్రభువే మన దేవుడు. తర్వాత ఆయన నీతియే ఆయనకు ఆధారమాయను. ఆయన నీతి ఏది? ఆయన నీతిని, దేవుని నీతిని ఆయన భూమి మీద దించేశాడు ప్రియులారా. దేవుని నీతిని భూమి మీద దించేశాడు. ఎవరి రూపంలో వచ్చారు ఆయన నీతి? యేసు ప్రభు రూపంలో ఆయన నీతిగా భూలోకంలో వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా చెప్పేంత కూడా? అర్థమవుతుందా? వాళ్ళు చేతులు పైకెత్తాడు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకుండా చూసి ఎవరికి మధ్యవర్తి? మనకు దేవునికి మధ్యవర్తి లేకుండా చూసి, మధ్యవర్తి లేకపోతే ఏం జరుగుతుంది ఇక్కడ? పాపం చేయకపోయినా వాళ్ళు చీకటిలోనే ఉంటూ ఉన్నారు. అన్యాయమైన అన్య అన్యాయమైన జీవితం జీవిస్తూ ఉన్నా అన్యాయమైపోతూ ఉన్నారు. ఇటువంటి కార్యాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా మధ్యవర్తి కావాలి ప్రియులారా. ఆ మధ్యవర్తికి ఎవరయ్యా అంటే ప్రియులారా చూద్దాం. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి. ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఆయన నరుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన మధ్యవర్తి ఎవరండి? యేసయ్య. యేసయ్య లేకపోతే పరలోక రాజ్యానికి అర్హుడు ఎవ్వడు లేడు. పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. పరలోక రాజ్యానికి అర్హులు ఆయన శక్తి, ఆయన బాహువు, ఆయన నీతి యేసు ప్రభు ఉన్నాడు ప్రియులారా. నీతి అయిన యేసు ప్రభు వారి ద్వారా ఆ నీతి మనుషుల పాపాలని, మనుషుల దోషాలని, మనుషుల అక్రమాలని ఆయన అనుభవించి చివరకు మనకు మంచి జీవితాలు ఇవ్వటానికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, అప్పుడు నీతిగా జీవించాలనుకున్న వాళ్ళు నీతిగానే జీవిస్తారు. మంచిగా జీవించాలని అనుకున్న వాళ్ళు మంచిగానే జీవిస్తారు. ఎందుకంటే మధ్యవర్తిలో దేవుడు మనకు తోడున్నాడుగా. ఇంకా మనం న్యాయం ఎక్కడికి పోతుంది? మన నీతి ఎక్కడికి పోతుంది? యేసు ప్రభు వారి వల్లే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనంతట మనముగా మనం ఎప్పుడు కూడా నీతిమంతులుగా తీర్చబడలా. కేవలం యేసు ప్రభు వల్ల మాత్రమే, యేసయ్య నీతి బలం వల్ల మాత్రమే, దేవుని బాహు అయినటువంటి యేసయ్య నుండి మాత్రమే మనం నీతిమంతులుగా మార్చబడుతున్నాము. కానీ ప్రియులారా, మన సొంత శక్తి చేత, మన సొంత బలం చేత, మన సొంత యుక్తి చేత, మన సొంత జ్ఞానం చేత మనం నీతిమంతులుగా మార్చబడటం లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి మహాదేవుడైన యేసు ప్రభు వారు మనకు మధ్యవర్తి. మధ్యవర్తి అయినా, దేవుడైనా, దేవుని కుమారుడైనా, దావీదు కుమారుడైనా ఆయనే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా మనము జీవించాలని, ఏ జీవించాలని, ఏం జీవించాలని మనకు ఎంతగా న్యాయంగా న్యాయమైన జీవితం మాకు అందట్లేదని మొట్టమొదటి చదువుకున్నాం మనం. న్యాయము మాకు అందట్లేదు, మాకు దూరంగా ఉన్నది అంటూ ఉన్నారు మొట్టమొదట. నీతి మమ్మల్ని కలుసుకునటం లేదు అని వ్రాయబడి ఉంది. మరి వెలుగు కొరకు మేము కనిపెడుతున్నాము కానీ చీకటియే ప్రాప్తించున్నది అని చదివాము. ప్రకాశం కొరకు ఎదురు చూస్తున్నాము కానీ అంధకారంలోనే మేము నడుస్తున్నామని వ్రాయబడి ఉంది, మనం చెప్పుకున్నాం ముందు. మరి ఇవన్నీ కూడా మనం లభ్యం కావాలంటే మనకు మధ్యవర్తి కావాలి. మనకు మధ్యవర్తి కావాలి. మధ్యవర్తి లేకుండా ఇవన్నీ కూడా మానవుడికి సాధ్యం కాదు. యేసు ప్రభు లేకుండా ఇవన్నీ కూడా మానవుడికి సాధ్యం కాదు. ఏవన్నీ న్యాయంగా న్యాయంగా జీవితం అనుకున్నా అది దూరం అయిపోతుంది. న్యాయంగా ఉంచట్లో మనల్ని అన్యాయంగా మార్చేస్తున్నారు.
తర్వాత నీతిగా జీవించాలి అనుకున్నా నీతిగా ఉంచట్లా, అవినీతి పాలు చేస్తూ ఉన్నారు. వెలుగు కొరకు మేము కనిపెట్టి ఉన్నా చీకటే మాకు ప్రాప్తిస్తున్నది అని అంటున్నారు. తర్వాత ప్రకాశం కొరకు ఎదురు చూస్తున్నా అంధకారమే మాకు కలుగుతున్నది అంటున్నారు. ఇవన్నీ మనకు లభ్యం కావాలంటే ఏం కావాలి? మధ్యవర్తి అయిన యేసే మనకు తోడు కావాలి ప్రియులారా. అందుకని యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టెదరు అని వ్రాయబడి ఉంది యెషయా ఏడు పద్నాలుగులో. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు. దేవుడు మనకు తోడు లేకపోతే, ప్రభు మనకు తోడు లేకపోతే, యేసే మనకు తోడు లేకపోతే మనం న్యాయమైన జీవితం జీవించలేము. యేసే మనకు తోడు లేకపోతే నీతివంతమైన జీవితం జీవించలేము. యేసే మనకు తోడు లేకపోతే ప్రకాశవంతమైన మంచి జీవితం మనం జీవించలేము. యేసే మనకు తోడు లేకపోతే వెలుగుమయమైన జీవితం మనం పొందలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి లోకంలో అనేక మంది జీవితాలు కుంటుపడిపోతూ ఉన్నాయి. ఒకటి అంది, ఒకటి అందక, బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా ప్రాప్తిస్తూ ఉంటున్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రియులారా, ఇదే. మనం యేసు ప్రభుని విశ్వసిస్తున్నాం, బాగానే ఉంది. మరి ఎవరన్నా సరే న్యాయంగా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారా? చేస్తున్నారండి? న్యాయంగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, నీతిగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, వెలుగు జీవితం కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రకాశవంతమైన జీవితం కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మధ్యవర్తి అయిన యేసే మనకు తోడు ఉంటాడు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన ఆలోచన దేనికి రావాలి? న్యాయమైన జీవితం జీవించాలి అనే ఆలోచన మనకు రావాలి. మళ్ళా ఆలోచన ముఖ్యం ప్రియులారా. మన ఆలోచన ఏదైతే అది మన ఆలోచన ద్వారా శరీరము క్రియారూపం ధరిస్తుంది.
ఆలోచన మంచిదైతే శరీరము మంచి జీవితానికే పాల్పడుతూ ఉంది. ఆలోచన చెడ్డదైతే మన శరీరము చెడ్డ జీవితానికే పాల్పడుతూ ఉంది. అట్లాగే ప్రియులారా, మరి న్యాయ జీవితం కావాలి అంటే యేసయ్య ఆలోచన రావాలి. ఆలో న్యాయమైన జీవితం మాకు నాకు కావాలి, ఆ విధంగా జీవించాలని ఆలోచన ఉంటే యేసయ్య నీకు తోడు ఉంటాడు. నీతిగా జీవించాలని ఆలోచన నీకుంటే యేసయ్య నీకు తోడు ఉంటాడు. వెలుగు జీవితం కావాలనే ఆలోచన నీకు ఉంటే యేసయ్య తోడు ఉంటాడు. ప్రకాశవంతమైన జీవితం తోడు ఉండాలి నాకు కావాలి అంటే యేసయ్య తోడు ఉంటాడు. కాబట్టి పిల్లారా, యేసయ్య తోడు లేకుండా మంచి జీవితము భూలోకంలో రాదు పిల్లారా. భూలోకమందే కాదు, దేవుని రాజ్యములో కూడా రాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందండి? జీవితం అండి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఈ మధ్యలో జీవితం అంతా ఎవరి మీద ఆధారపడుతున్నాం? డబ్బు మీద, మనుషుల మీద, అధికారం మీద, దేని మీద ఆధారపడతాం? ఆధారం ఏది? మనుషులు కాదు, డబ్బులు కాదు, అధికారం కాదు, ఏది కాదు, దేవుడే మనకు ఆధారం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడే ఆధారంగా కలిగిన జీవితాలు బ్రహ్మాండంగా ఉండరాయి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడే ఆధారంగా లేని జీవితాలు ప్రియులారా, ఏదో ఒక పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా చివరి వరకు కూడా మధ్యలో ఏదో ఏదో కొన్ని అట ఆటంకాలు, అవద అవరోధాలు ఇవన్నీ కూడా ఎదుర్కొని మనుషులు కుంగిపోతూ ఉన్నారు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా, ప్రతి వారికి కూడా దేవుడి తోడు కావాలి ప్రియులారా. దేవుడి తోడు లేకపోతే మన జీవితాలు లేవు, జీవితాలు లేవండి. కొంతమంది ఉన్నారు, ఒక కొంత ఒక బ్యాచ్ ఏంటి తెలుసా, దేవుళ్ళో ఉంటారు బాగానే ఉంది, కొంతకాలం ఉంటారు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ పోతారు. ఇదేంటా ఏదో లాభం రాలేదు, ఏదన్నా మళ్ళీ నాకు కలలేదే, దేవుడు ఇదేనా, దేవుడు ఏం మేలు చేశారు నాకు అని సగంలో నుంచి పోతారు. ఆడికి ఇంకా ఏమి లేకుండా పోద్ది. అనుకునే వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ప్రియులారా, మీరు ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుడి తోడు కలిగి ఉండాలి. బాధలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా చెదరకూడదు.
దేవుడే మన నీతి, దేవుడే ఆయన, దేవుడు దేవుడు పంపించిన బాహువైన యేసయ్య. కాబట్టి ప్రియులారా, మరి మరి దేవునిలో దేవుడు తోడు ఉన్న ప్రజలకు మరి అంత భాగ్యాన్ని దేవుడు ఇవ్వటానికి మరి ఈ లోకానికి వచ్చి మరి మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. చూశారు కదా, ఒకటో తిమోతి రెండో అధ్యాయం ఐదో వచనం ఒకసారి మళ్ళీ చదవండి. మధ్యవర్తి
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు యేసు నరుడు.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే,
ఆయన క్రీస్తు యేసు.
ఆయన క్రీస్తు యేసును నరుడు. ఆయన దేవుడైన నరుడు, నరుడైన దేవుడు యేసయ్య. కాబట్టి ప్రియులారా, మనం దేవుని యందు నమ్మకంగా మీలో మనసులో ఒక ఆలోచన రావాలి, నేను నేను న్యాయంగా జీవించాలి. ఏం రాలండి? నేను న్యాయంగా జీవించాలి. ఆలోచన ఆలోచన పెట్టుకోండి. నీతిగా జీవించాలి, ప్రకాశవంతంగా జీవించాలి, వెలుగుమయంగా జీవించాలి అనే ఆలోచన మీరు పెట్టుకోండి. ఇతనిలో మంచి ఆలోచనే ఉందని దేవుడు కనిపెడతారు. అప్పుడు దేవుడు మీకు తోడే ఉండి మీరు కోరుకున్న విధంగానే మీకు న్యాయవంతమైన జీవితం ఇస్తారు, నీతివంతమైన జీవితం ఇస్తారు. తర్వాత ప్రకాశవంతమైన జీవితం, వెలుగు జీవితాన్ని మీకు దేవుడు ఇస్తారు. ఎందుకు? దేవుడు తోడే ఉన్నారుగా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన జీవితం మన ఆలోచన మీద ఆధారపడి ఉంది. మన జీవితం దేని మీద ఆధారపడి ఉందండి? మన ఆలోచన. మరి మన ఆలోచన ఎట్లా ఉంది చెప్పండి? మన ఆలోచన ఎట్లా ఉంది చెప్పండి? మా ఆలోచన మన ఆలోచన ఎట్లాగండి? ఎడిపోతుంది మన ఆలోచన? ఎక్కడికో పోతుందా? ఎక్కడికో పోనివ్వకండి, బంధించండి ఆలోచననే. మనసును బంధించండి. అదే మనసును బంధించడం ఒక దేవుని వల్ల సాధ్యం. మనకు దేవుడు తోడే ఉంటే ఆ మనసును దేవుడే బంధిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఎంత శ్రమపడ్డా, మనం ఎంత కష్టపడ్డా మన మనసును మనం బంధించలేము. మన మనసు ఎటో పోతుంది.
దానికి అద్దులు లేవు మనసుకి, ఎక్కడెక్కడో తిరుగుద్ది. ఓహో భలే ఉందా భలే ఉందా అనుకుంటా. ఏమన్నా తిరగట్లేదా? తిరుగుద్ది, మీరు చెప్పరు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అక్కడ తిరగకుండా ఉండాలంటే మీరు ఆలోచన మార్చుకోవాలి. ఏం ఆలోచన? నేను న్యాయంగా ఉండాలి, ప్రయత్నం చేయండి. నేను నీతిగా ఉండాలి అని ప్రయత్నం చేయండి. నాకు ప్రకాశవంతమైన జీవితం రావాలి అని ప్రయత్నం చేయండి. మీకు దేవుడు తోడే ఉంటారు. అప్పుడు నీతిగాను న్యాయంగాను ప్రకాశవంతమైన జీవితము మీకు రాకపోతే నన్ను నా నాకు చెప్పండి. మనం కూర్చొని దేవుణ్ణి అడుగుదాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు మీ పాదాలు కొందరముల స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరములు పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీ కొందరములు పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. అయా కూడి వచ్చిన బిడ్డలందరిపై మీ పాదాలు మేము పెట్టినాం ప్రభు. బిడ్డలపై మీ హస్తం ఉంచి ప్రభు ప్రకాశవంతమైన జీవితం బిడ్డలందరూ దయచేస్తారని నమ్ముతూ యొక్క ప్రార్థన తినజేసి ప్రభు దీవెన పడదలు ఆడుకొని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు నామానికే చెందునుగాక. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. జీవాహారాలకు వచ్చే వాళ్ళ చేతులు పైకెత్తండి.